హాయ్ అండి, నేను మీ వాహిని. Welcome to our channel Vahini's D S C World. ఈ ఛానల్లో everyday early morning current affair అయితే క్లాస్ అయితే ఉంటుందండి. సో ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన తారక్ వాహిని టెట్ అండ్ డిఎస్సి సబ్స్క్రైబర్స్ అందరూ కూడా ఈ ఛానల్ని కూడా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఈరోజు కరెంట్ అఫైర్ క్లాస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం గురించి మనము ప్రీవియస్ క్లాసెస్లో డిస్కస్ చేసాం కదా. ఆ పథకం పేరైతే మార్చుతున్నారు, మార్చేశారు అని చెప్పి. సో అదేంటంటే Viksit Bharat Guarantee for Rozgar and Ajeevika Mission Gramin అనే పేరైతే మార్చారు. ప్రెసెంట్ దాని గురించి ఇంకొంచెం ఇన్ఫర్మేషన్ చెప్దామని ఇక్కడ యాడ్ చేశాను అనమాట. అదేంటంటే మనం ప్రీవియస్ క్లాస్లో పేరు మార్చారు, ఎన్ని పనులు ఉంటాయి, ఎన్ని రోజులు ఉంటాయి, ఎలా ఉంటుందని డిస్కస్ చేసాం. ఇక్కడ ఏంటంటే ఇంతకు ముందు మనకి కేంద్రం నైంటీ పర్సెంట్ దానికోసం డబ్బులు కేటాయిస్తే మనం టెన్ పర్సెంట్ మాత్రమే పే చేసేవాళ్ళం. ఇప్పుడు ఏంటంటే ప్రెసెంట్ ఈ మారిన ఏదైతే Viksit Bharat Guarantee for Rozgar and Ajeevika Mission Gramin ఉందో ఆ పథకానికి కేంద్రం సిక్స్టీ పర్సెంట్ ఇస్తే మనం ఫార్టీ పర్సెంట్ భరించాల్సి ఉంటుంది అనమాట. సో ఇది చేంజ్ అయితే ఓకే. ఇప్పుడు చూద్దాము. అమరావతిలోని వెంకటాయపాలెంలో నూతనంగా నిర్మిస్తున్న అటల్జీ స్మృతివనం, దీని గురించి కూడా ఇంతకుముందు డిస్కస్ చేశాము. ఇక్కడ పదిహేను అడుగుల వాజ్పేయి విగ్రహాన్ని ఆవిష్కరించారు. దాంతోపాటు మొక్కలు నాటడం, వాజ్పేయి జీవిత చిత్ర ప్రదర్శన వీక్షించడం, పోస్టల్ స్టాంప్ కూడా డిసెంబర్ ఇరవై ఐదున అమరావతి వెంకటాయపాలెంలో ఆవిష్కరించడం జరిగింది. ఎందుకనేది కూడా చెప్పాను, వాజ్పేయి గారి నూట ఒకటవ జయంతి సందర్భంగా. ఓకే, సుపరిపాలన యాత్రలో భాగంగా ముగింపు కార్యక్రమంగా ఇది జరిగింది. ఓకే, నెక్స్ట్ భారతీయ విజ్ఞాన్ సమ్మేళనం అనేది జరుగుతుందండి. అది ఎక్కడ అంటే తిరుపతిలోని సంస్కృతి విశ్వవిద్యాలయంలో అట్టహాసంగా జరగనుంది. ఎప్పటి నుంచి అంటే డిసెంబర్ ట్వంటీ సిక్స్ నుంచి ట్వంటీ నైన్ వరకు జరుగుతుంది అనమాట. అయితే ఇది కేంద్ర సహకారంతో నిర్వహిస్తున్నారు. మరి ఈ భారతీయ విజ్ఞాన సమ్మేళనం అనేది ఎందుకు అంటే శాస్త్రీయ అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఆంగ్ల భాషకే పరిమితం చేయకుండా మాతృభాషల్లో కూడా విస్తరింపజేయడం లక్ష్యంగా ఈ సమ్మేళనం జరగనుంది. అలాగే శాస్త్ర విజ్ఞానాలను మన ఆధునిక అవసరాలకు తగినట్లుగా ఎలా మలుచుకోవడం అనేది కూడా ఒక లక్ష్యంగా అయితే ఈ సమ్మేళనం జరుగుతుందండి తిరుపతిలోని సంస్కృతి విశ్వవిద్యాలయంలో. ఓకే, డిసెంబర్ ట్వంటీ సిక్స్ నుంచి ట్వంటీ నైన్ వరకు కేంద్ర సహకారంతో నిర్వహిస్తున్నారు. దుబాయ్లో జరిగిన యూత్ ఆసియా పారా క్రీడల్లో జి శృతి అనే ఆమె పదిహేను వందల మీటర్ల పరుగులో, బొర్రా అక్షయ అనే ఆమె షార్ట్ పుట్లో కాంస్య పథకాలు అనేవి గెలుచుకున్నారండి. ఓకేనా. బీడబ్ల్యూఎఫ్ అథ్లెట్ల కమిషన్ చైర్పర్సన్ గా రెండు వేల ఇరవై ఆరు నుంచి ఇరవై తొమ్మిదికి గాను పివి సింధు ఎన్నికయ్యారు.
రెండు వేల ఇరవై ఐదు మిసెస్ యూనివర్స్ ఎవరంటే షెరీ సింగ్ అండి. ఈవిడ ఢిల్లీకి చెందిన ఆమె. ఈ కార్యక్రమం ఎక్కడంటే ఫిలిప్పీన్స్లో నూట ఇరవై ఐదు దేశాల మధ్య పోటీ అయితే నెలకొంది. రెండు వేల ఇరవై ఐదు మిసెస్ ఎర్త్ ఇంటర్నేషనల్ ఎవరు అంటే విద్యా సంపత్ కర్కేనా గారు విజేతగా నిలిచారు. ఈవిడిది మంగళూరు. ఇది కూడా ఈ కార్యక్రమం కూడా ఫిలిప్పీన్స్లో ఇరవై రెండు దేశాల నుంచి పోటీ అయితే వచ్చింది. దేశ రాజధానిలో పదకొండు ఎకరాల పార్కుకు అటల్ బిహారీ వాజ్పేయి సద్భావనా ఉద్యాన్గా పేరు పెట్టడం జరిగింది. అలాగే ఢిల్లీలో ఐదు రూపాయల భోజనం అందించే అటల్ క్యాంటీన్లను కూడా ముఖ్యమంత్రి రేఖా గుప్తా గురువారం ప్రారంభించారండి. ఐదు రూపాయలకే భోజనం ఢిల్లీలో అటల్ క్యాంటీన్లు ఎప్పుడు ప్రారంభించారంటే డిసెంబర్ ఇరవై ఐదు. వంద క్యాంటీన్ల ద్వారా లక్ష మందికి భోజనం అందించడం వీళ్ళ ఉద్దేశం అన్నమాట. నెక్స్ట్ ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు గురించి ప్రధాని మోదీ గారు గర్వంగా చెప్పుకోవడం జరిగింది. సో దాని గురించి కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఏంటంటే ఆగస్టు రెండు వేల పంతొమ్మిదిలో భారత ప్రభుత్వం ఈ త్రీ సెవెంటీని రద్దు చేసి జమ్మూ కాశ్మీర్ పునర్వ్యవస్థీకరణ చట్టాన్ని ఆమోదించడం జరిగింది. ఈ విషయాన్ని సుప్రీంకోర్టు డిసెంబర్ రెండు వేల ఇరవై మూడులో సమర్థించింది అనమాట. అది త్రీ సెవెంటీ అనేది తాత్కాలికమని, దాన్ని రద్దు చేసే అధికారం రాష్ట్రపతికి ఉంది, దీన్ని మేము సమర్థిస్తున్నామని సుప్రీంకోర్టు సమర్థించింది. తర్వాత ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు అయిపోయింది అనమాట. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దుతో జమ్మూ కాశ్మీర్కి ఏవైతే ప్రత్యేక రాజ్యాంగాలు, జెండాలు ఇవన్నీ ఉన్నాయో అవన్నీ కూడా అది కోల్పోయి ఇతర రాష్ట్రాలతో అది సమానమైపోయింది. అంతేకాకుండా ఆ రాష్ట్రం అనేది రెండు కేంద్రపాలిత ప్రాంతాలుగా విభజించబడింది. అవి జమ్మూ కాశ్మీర్, లడఖ్గా. ఓకేనా? ఇది ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దుతో ఇలా వచ్చిందనమాట. సో వాళ్ళు త్రీ సెవెంటీ రద్దు అనేది పేపర్లో వచ్చింది కాబట్టి దాని గురించి మీకు కొంచెం ఇన్ఫర్మేషన్ ఇద్దామని చెప్పి ఇది చేశాను. ఓకేనా? సో ఇన్ఫర్మేషన్ అంతా మీకు డిసెంబర్ ఇరవై ఆరో తారీఖు కరెంట్ అఫైర్ అంతా కూడా మీకు అందివ్వడం జరిగింది. సో వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మన తారక్ వాహిని టెట్ అండ్ డిఎస్సి సబ్స్క్రైబర్స్ అందరూ కూడా తొందరలోనే వాహినిస్ డిఎస్సి వరల్డ్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని daily early morning current affairs class అనేది చూడండి. ఎందుకు చెప్తున్నానంటే ఏ రోజు ఆ రోజు చూసిస్తే ఈజీ అయిపోతుంది. లేదా ఒకేసారి అంతా చూద్దాంలే, వీడియోలు అలానే ఉంటాయని అనుకుంటే కనుక ఇదంతా ఒక్కసారి మైండ్లోకి ఎక్కించాలంటే ఇబ్బంది అయిపోతుంది. ఇదేం సబ్జెక్ట్ కాదు, చిన్నప్పటి నుంచి దీని మీద అవగాహన ఉంది చదివేస్తామని అనుకోవడానికి కరెంట్ అఫైర్. కాబట్టి ఏ రోజు ఆ రోజు చదువుకుంటేనే మనకి ఈజీగా ఉంటుంది అనమాట. లేదు మేడం మేము రోజు చూస్తున్నాం, మీరు ఎందుకు అలా అంటున్నారని చాలా మంది అడగొచ్చు. మీరు రోజు చూసేది కౌంటింగ్ నాకు ఉంటుంది కదా. సో ఫస్ట్ రోజు క్లాసు ఆరు వేల మంది చూశారు, తర్వాత అలా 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 ఇప్పుడు డ్రాప్ అయిపోతున్నారు అనమాట. సో అందుకనే చెప్తున్నాను, ఏ రోజు ఆ రోజు చూసుకుంటే మీకు ఈజీగా ఉంటుంది. సండే అయితే మీకు టెస్ట్ అనేది ఉంటుంది. ఓకేనా? Thank you.